anil ambhani గారి ఇంట్లో అతను రెండో కుమారుడి యొక్క వివాహం చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇదే స్పెషల్గా ఏం చెప్పనవసరం లేదు, అందరూ ఊహించిందే. ఊహించినట్టుగా చాలా చాలా పెద్ద ఎత్తున చాలా భారీ స్థాయిలో ఊహించిన దానికంటే ఎక్కువగా జరిగింది. అయితే ఇందులో కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమంది సెలబ్రిటీస్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్లు ఇచ్చాడు ఇతను. 200 స్పెషల్ ఫ్లైట్లో సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, మొత్తం amithab బచ్చన్ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళారు. sanjay dath, బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ మొత్తం అందరూ, మహేష్ బాబు, ramcharan అందరూ వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఇందాక అన్నాను కదా, బాధాకర విషయం ఏంటంటే రజనీకాంత్ గారు డ్యాన్స్ చేయటం. రజనీకాంత్ అంటే sowth India super star, పెద్ద పేరు. అతను ఈ పెళ్ళికి వెళ్ళాడు, ఓకే, అంతవరకు బాగానే ఉంది. అక్కడ ఆ పెళ్లి కొడుకు పక్కన నిలబడి ఆ డప్పులు వాయిద్యాల మధ్యన ఇతను కూడా ఒక డ్యాన్స్ చేయటం అంటే చాలా కామెడీ అనిపించింది. ఎందువల్లంటే ఇతను సినిమాలు anil ambhani వల్లనో ఇంకొకటి వల్ల ఇతను వీళ్ళ సినిమాలు హిట్ ఎవరు, వీళ్ళ హీరోలు ఎవరు. మనలాంటి సామాన్యుడు రిలీజ్ రోజు నాడు పిచ్చెక్కిపోయి ఆ క్యూలో నిలబడి కొట్టుకుని దెబ్బలాడుకుని ఆ టికెట్ సంపాదించి సినిమా చూస్తేనే వీళ్ళ హీరోలు అయ్యారు. మరి ఆ విధంగా ఒక సామాన్యుడు అతని అభిమాని ఎవరన్నా అతని ఇంట్లో ఒక విషాదం జరిగినా, పోనీ అతని ఇంట్లో ఒక శుభకార్యం జరిగినా రమ్మనంటే రారేళ్ళు. అసలు ఇతను కార్డు తీసుకునే అవకాశం వాళ్ళు ఎవరు? కానీ అక్కడ anil ambhani గారి ఇంట్లో అతను కుమారుడు పెళ్ళైనడికి వెళ్ళిపోయి అతను డ్యాన్స్ చేసాడు. చాలామంది రజనీకాంత్ అభిమానులు కూడా బాధపడ్డారు. ఓకే, ఇంకా ఆ విషయం పక్కన టాపిక్ రజనీకాంత్ గారిది కాదు, టాపిక్ ఎవరిదంటే బన్నీ గారిది. పుష్ప -2 కాదండి, ఇది వేరే టాపిక్. నేను పుష్ప -2 గురించి చాలా వీడియోస్ చేసి చాలా ట్రోల్ చేశారు నన్ను. అయితే ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు ఏమన్నారంటే, అన్న అత్తమా అని ఎందుకన్నా ఈ పుష్ప -2 గొడవ ఇంక వదిలేసానంటే వదిలేశాను నేను. ఇంకా అది ఆ పుష్ప -2 జోలికి వెళ్ళట్లేదు. అయితే ఇక్కడ తాజాగా ఏం జరిగిందంటే, మళ్ళీ ఈ anil ambhani ఇంట్లో వివాహ వేడుకలు జరిగేసరికి ఈ బన్నీ గారి ఇష్యూ మళ్ళీ ఒకసారి మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఆయన మళ్ళీ వార్తల్లోకి ఎక్కాడు. అది ఎలాగంటే, ఈ వివాహానికి సంబంధించి సెలబ్రిటీస్ అందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానాన్ని వెళ్ళాయి. అందులో పాన్ ఇండియా స్టార్స్గా మన ramcharan తేజ్ గారు కూడా ఆహ్వానం వెళ్ళింది. ఆయన కూడా ఆహ్వానం అందుకున్నాడు. ఆహ్వానం అందుకున్నట్టుగానే వివాహానికి అక్కడికి హాజరయ్యాడు. చక్కగా అక్కడ ఉన్నాడు, చూశాడు, వచ్చాడు. మరి అదే pan india star అని అంటున్నటువంటి బన్నీకి మాత్రం ఆహ్వానం వెళ్ళలేదు. ఆయన నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. తోటి హీరోలు అయినటువంటి ramcharan గారికి, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్కి, మహేష్ బాబు గారికి, వీళ్ళందరికీ ఆహ్వానం వెళ్ళింది. మరి నేను పాన్ ఇండియా స్టార్నే కదా, నాకెందుకు రాదని లోపల లోపల బాధపడ్డాడు. ఆయన ఎక్కడ ఏం లీక్ అవ్వలేదు, ఆయన ఏం అది ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మరి అందరూ వెళ్తున్నప్పుడు ఇతను కొంచెం బాధగా ఉంటుంది కదా. సో ఇక్కడ ఈ విషయంలో ఇతను ట్రోల్ చేస్తూ ఉన్నారు, pan india star కాదు, pan india star అయితే ఇతను కూడా వచ్చాను కదా, ఇతను pan india star ఎలాగయ్యాడు, ఏదో సినిమా హిట్ అయినంత మాత్రాన పాన్ ఇండియా అయిపోతాడా అని చెప్పేసి రకరకాలుగా ఇతనిపై ట్రోల్ చేస్తూ ఉన్నారు. అది ఏదైనా మరి ఇక్కడ మరి ఎక్కడ మిస్యూట్ అయిందో తెలదు, కానీ ఇతనికైతే ఆహ్వానం అయితే అందలేదు. సో ఈ విషయం, ఈ పెళ్లి వ్యవహారం వచ్చేసరికి ఇది ఒక బర్నింగ్ టాపిక్గా మిగిలింది. మరి ఒకసారి మనం వెనక్కి వెళ్తే బన్నీ గారికి అన్నీ బ్యాడ్ ఇష్యూసే జరుగుతున్నాయి. ఆయనకి ఏమీ కలిసి రావట్లేదు ఎక్కడ కూడా. ఆయన ఏ ముహూర్తాన వైసీపీ అభ్యర్థి ప్రచారానికి వెళ్ళాడో కానీ అక్కడ మొదలైందండి ఇతనికి. అక్కడి నుంచి అన్నీ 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 అపశకునాలే, అన్నీ అపశకునాలే. ఓ పక్కన ఆ షూటింగ్ సరిగ్గా అవ్వట్లేదు. ఆ షూటింగ్ ఏమిటంటే ఆడెవడోడు ఆ షూటింగ్ అతను విలన్, నేను చేయనంటున్నాడు. సుకుమార్ గారు కూడా గడిచిపోతున్నారు. ఇవన్నిటి నడుమ మళ్ళీ ఈ పిలుపు రాకపోవటం. అందరూ ఇంత పెద్ద మ్యారేజ్ చిన్న మ్యారేజ్ ఏం కాదు, పెద్ద మ్యారేజ్, పెద్ద బిగ్ బిజినెస్ మ్యాగ్నెట్ మ్యారేజ్కి అందరు స్టార్స్కి పిలుపు వచ్చి ఇతను ఒక్కడికి రాకపోవటం అంటే ఇతను చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. చూద్దాం ముందు ముందు మరి పాపం బన్నీ గారికి మరి మంచి రోజులు రావాలని చెప్పేసి మనందరం కోరుకుందాం. Thank you.